బీసీ సోదర నువ్వు గలమిప్పరా, గర్జించరా నువ్వు గర్జించరా, బీసీ సోదర నువ్వు దండెత్తరా.
అధ్యక్షులు, అలాగే పాత్రికేయ మిత్రులు, నిరాహార దీక్ష చేస్తున్న మిత్రులకు దండలు వేసి సంఘీభావం తెలుపుతున్న పాత్రికేయ సోదరులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మెడికల్ యూనియన్ అధ్యక్షులు మొగిలిపాము శ్రీనివాస్ గారు, మాజీ అధ్యక్షులు రఘునందన్ గారు, ఉపాధ్యక్షులు మరియు బాడీ మెడికల్ అసోసియేషన్ బాడీ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. డబ్ల్యూఎంఎల్ఏ అంజన్న గారు వేదిక వద్దకు రాగలరని ఆహ్వానిస్తున్నాం. దయచేసి.
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ మంచి ఉద్దేశంతో మంచి నిర్ణయం తీసుకున్నారు. గతంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సామాజికంగా, రాజకీయంగా వెనుకబడుతున్నారనే ఉద్దేశంతో అందరినీ ఏకతాటిపైకి తీసుకురావాలని, కానీ అది ఇప్పటికి కూడా నెరవేరకపోవడం చాలా శోచనీయం. మరియు ఎలక్షన్స్ వచ్చినప్పుడల్లా పదే పదే వంత పాడడం, బీసీలు ఇక ఇదిగో తోక అదిగో పులి, అదిగో పులి ఇదిగో తోక అన్న చందంగా ఇప్పటి వరకు కూడా ఎలాంటి న్యాయం జరగకపోవడం నిజంగా శోచనీయమే.
బీసీ రిజర్వేషన్ల కొరకై మరి ఒక్కరోజు దీక్ష చేపట్టిన మరి బీసీ నాయకులకు, మనోజ్ గారికి, తమ్ముడు మనోజ్ గారికి, రాకేష్ గారికి, అంజన్న గారికి, సలావుద్దీన్ గారికి, రాజు గారికి, బీసీ నాయకులందరికీ పేరు పేరున ఉద్యమ వందనాలు. మరి రిజర్వేషన్ ఎందుకు జాప్యం చేస్తుర్రో దాన్ని మనం అందరం గమనించాలి. పెట్టింది వాళ్ళే, తీసుకొచ్చేది వాళ్ళే, మరి అడ్డం పెట్టేది కూడా వాళ్ళే. కాబట్టి వాళ్లకు తగిన బుద్ధి చెప్తేనే మరి బీసీలంతా ఏకమై పార్టీలకు అతీతంగా తగిన బుద్ధి చెప్తే తప్ప మరి వాళ్ళు దీన్ని కాలయాపన చేసుకుంటూ ఇట్లనే పొడిగించుకుంటూ ఉంటారు. మరి ఇంతమంది బీసీలు ఉన్న కొడిమ్యాలలో మరి ఇక్కడున్న బీసీలందరూ నిజంగా ఇక్కడ 1000 మందికి తక్కువ కనిపించద్దు. మరి ఎందుకు ఇక్కడ తక్కువ కనిపిస్తారో నాకైతే అర్థమవుతలేదు. మరి బీసీ రిజర్వేషన్లు ఒక్కరికి వచ్చేటి కావు. రిజర్వేషన్ అయితే అందరి బీసీలకు కూడా మరి సమానత్వం దొరుకుతుంది. కాబట్టి అందరూ కూడా ఇక్కడ దయచేసి చుట్టుపక్కల ఎవరున్నా కానీ ఈ ఒక్కరోజు దీక్షకు సంఘీభావం తెలపాలి. మరి ఎందుకు ఈ ఒక మొన్ననే ఒక ప్రెస్ మీట్లో ఒక నాయకుడు చెప్పిండు, ఇది పెద్ద సమస్య కాదు, ఆర్టికల్ 9లో పొందుపరిచినటువంటి దాన్ని పార్లమెంటులో మరి తీర్మానం చేసి మరి మన దగ్గరున్న మరి బీజేపీలో 8 మంది ఉన్నారు ఎంపీలు, కాంగ్రెస్లో 8 మంది ఉన్నారు. కాబట్టి వీళ్ళు పోరాటం చేసి ఖచ్చితంగా ప్రధానమంత్రిని ఒప్పించి
ఒకరోజు రిలే నిరాహార దీక్షలో పాల్గొన్నందుకు వారికి మేము పూర్తిగా మద్దతు తెలియజేస్తున్నాము. ఎందుకంటే బీసీ రిజర్వేషన్ 42% కావాలనేది అనేక రోజులుగా పోరాడుతున్న సమస్య. మరి బీసీలు రాజకీయంగా, ఆర్థికంగా, ఉద్యోగపరంగా అన్నిట్లలో ముందుండి వారికి అన్నిట్లో రిజర్వేషన్ 42% కల్పించాలని చెప్పి మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ, ఏదైతే బీసీ రిజర్వేషన్ సాధించే వరకు ఈ పోరాటంలో అంబేద్కర్ సంఘాల తరపున మేము పూర్తిగా మద్దతు తెలియజేసుకుంటూ వారికి వెన్నంటి ఉంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి బీసీ రిజర్వేషన్ అనేది ఇది చాలా ముఖ్యమైన విషయం. ఇలా అన్ని పార్టీలు మేము బీసీ రిజర్వేషన్, మేము బీసీ రిజర్వేషన్ పోరాడుతున్నాం, చేస్తున్నాం, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం అంటారు. మరి ఎక్కడ పోతుంది? ఇలా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కలిసి కూడా బీసీ రిజర్వేషన్ తలుచుకుంటే రేపే డిక్లరేషన్ అయిపోతుంది. ఖచ్చితంగా ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీ రిజర్వేషన్ వెంటనే ప్రకటించి బీసీ రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి ఇది చేసినట్టయితే ఆర్థిక అభివృద్ధితో పాటు ఉద్యోగంగా ఇటు రాజకీయంగా బీసీలు చాలా ఎదుగుతారని చెప్పి మేము మనవి చేసుకుంటూ మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మనవి చేసుకుంటున్నాం. బీసీ బిల్లును వెంటనే అమలు చేయాలి, 42% వెంటనే అమలు చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. జై భీమ్, జై తెలంగాణ.
జయశంకర్ సార్ జయంతి సందర్భంగా మన కొడిమ్యాల గ్రామ అభివృద్ధి కోరుతూ సామాజిక కార్యకర్త బింగి మనోజ్ ఆలోచన మేరకు బీసీ రిజర్వేషన్ 42% ప్రకటించాలనే సంకల్పంతో ఆలోచన చేస్తే దానికి గ్రామ యువకులు కలిసి దీక్ష ప్రారంభించడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క దీక్షను స్ఫూర్తిగా జయశంకర్ సార్ స్ఫూర్తి తీసుకొని, జయశంకర్ సార్ ఎలా అయితే తెలంగాణకు స్ఫూర్తి ప్రదాత అయిందో అలానే ఈ దీక్ష ఉద్యమంలా మారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలను ప్రకటించాలని కోరుకుంటున్నాను. ఈ బింగి మనోజ్ గ్రామాభివృద్ధి కొరకు కొడిమ్యాలలో లేనప్పటికీ కూడా గ్రామ అభివృద్ధి కావాలనే తపన ఆలోచన ఉన్నటువంటి ఒక కార్యకర్త, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ సర్పంచ్గా ఇక్కడ లేకున్నా చాలాసార్లు పోటీ చేసి గెలిచారని ఆలోచన ఉంది. పోటీ చేసి ఓడిపోయినప్పటికీ కూడా స్వామి వివేకానంద అంటుంటాడు, 100 సార్లు చేసే ప్రయత్నంలో విఫలమైన మళ్ళా 101 సార్లు ప్రయత్నించు, విజయం నీదే అవుతుంది అని అన్నాడు. అలా వెనుకకు రాకుండా ప్రతిసారి పోటీ చేస్తూనే ఉన్నాడు. ఆ యొక్క సంకల్పంతో ఆ సంకల్పం నెరవేరాలని కోరుకుంటూ ఈ బీసీ యూనిట్ కావాలని చెప్పి తన సంకల్పాన్ని కూడా నెరవేర్చాలి ప్రజలంతా ఆశిస్తూ ఈ మనోజ్ చేసే ఆలోచనకు అందరూ సంఘీభావం తెలిపి మేము మా ప్రెస్ తరపున కానీ మా విశ్వబ్రాహ్మణ యూనిట్ తరపున కూడా శుభాకాంక్షలు తెలుపుతూ సంఘీభావం ప్రకటిస్తున్నాము. వీరి ఆలోచన మేరకు ప్రభుత్వాలు దిగివచ్చి 42% రిజర్వేషన్ ప్రకటించాలని కోరుతూ ఈ రిజర్వేషన్ను పూర్తి స్థాయిలో బీసీ వాళ్ళకే కేటాయించాలని కోరుకుంటున్నాను. ప్రభుత్వం ఆలోచన వేరుగా ఉంది, మీకు అర్థం కావట్లేదు. బీసీలను విడదీసేటువంటి ఆలోచన ఉంది. బీసీ ప్రకటించే ఆలోచనలో ఈ 42% పూర్తి స్థాయిలో ప్రకటించట్లేదు అనిపిస్తుంది. మైనార్టీని కలిపే ఆలోచన కాబట్టి బీసీలకే కేటాయించాలని కోరుకుంటూ వీరి యొక్క ఆలోచన జయప్రదం కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.